ఛాంపియన్స్ ట్రోఫీకి ఆతిథ్యం ఇస్తున్న పాకిస్తాన్ జట్టు అధికారికంగా సెమీఫైనల్స్ రేస్ నుంచి నిష్క్రమించింది. ఈరోజు అంటే సోమవారం నాడు న్యూజిలాండ్ బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగినటువంటి మ్యాచ్లో న్యూజిలాండ్ జట్టు 5 వికెట్ల తేడాతోటి విజయం సాధించేసరికి న్యూజిలాండ్ అధికారికంగా సెమీ చేరింది. న్యూజిలాండ్తో పాటుగా ఇండియా సైతము గ్రూప్ ఏ నుంచి సెమీఫైనల్స్కు చేరాయి. గ్రూప్ ఏలో ఉన్నటువంటి మరో రెండు జట్లు పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ జట్లు 2 ఓటములతోటి ఇంటి ముఖం పట్టాయి. పాకిస్తాన్ బంగ్లాదేశ్ జట్లకు మరొక మ్యాచ్ మిగిలి ఉంది. ఆ రెండు జట్ల మధ్యనే ఆ మ్యాచ్ జరిగేది ఉంది. సో ఆ మ్యాచ్లో ఎవరు గెలిచినా ఒకే ఒక విజయం సాధిస్తారు కాబట్టి వారు సెమీఫైనల్స్ రేస్ నుంచి నిష్క్రమించారు. ఛాంపియన్స్ ట్రోఫీలో ప్రతి జట్టు లీగ్ దశలో 3 మ్యాచ్లు ఆడుతుంది. ఈ 3 మ్యాచ్లలో కనీసము 2 మ్యాచ్లు గెలిస్తేనే సెమీఫైనల్స్కు చేరుతుంది. సో పాకిస్తాన్ జట్టు వరుసగా 2 ఓటములు, అదేవిధంగా బంగ్లాదేశ్ జట్టు కూడా వరుసగా 2 ఓటములతోటి ఈ టోర్నీ నుంచి నిష్క్రమించాయి. అయినప్పటికీ మరొక లీగ్ మ్యాచ్ మిగిలి ఉంది. ఆ రెండు జట్ల మధ్యనే, అంటే ఇప్పటికే సెమీస్ రేస్ నుంచి నిష్క్రమించినటువంటి పాకిస్తాన్ బంగ్లాదేశ్ జట్ల మధ్యనే ఆ మ్యాచ్ జరగబోతుంది. ఆ మ్యాచ్ ఫలితం ఎలా ఉన్నప్పటికీ ఆ రెండు జట్లు ఇప్పటికే ఇంటి ముఖం పెట్టాయి. ఇక గ్రూప్ ఏ నుంచి ఇండియా మరియు న్యూజిలాండ్ జట్లు అధికారికంగా సెమీఫైనల్స్కు చేరాయి. అయితే గ్రూప్ ఏలో ప్రస్తుతము న్యూజిలాండ్ మొదటి స్థానంలో, ఇండియా రెండవ స్థానంలో ఉన్నాయి. మళ్ళీ ఆ రెండు జట్ల మధ్య ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో చివరి లీగ్ మ్యాచ్ జరగబోతుంది. ఆ లీగ్ మ్యాచ్లో అంటే ఇండియా న్యూజిలాండ్ జట్ల మధ్య జరగబోయేటటువంటి ఆ చివరి లీగ్ మ్యాచ్లో ఎవరు గెలిచినా ఆ రెండు జట్లు ఇప్పటికే సెమీఫైనల్స్కు చేరాయి. అయితే ఆ లీగ్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారో వాళ్ళు గ్రూప్ ఏలో టాపర్గా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఈరోజు అంటే సోమవారం రోజు బంగ్లాదేశ్ మరియు న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగినటువంటి మ్యాచ్లో న్యూజిలాండ్ జట్టు 5 వికెట్ల తేడాతోటి ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి న్యూజిలాండ్ కెప్టెన్ మొదట బంగ్లాదేశ్కు బ్యాటింగ్ అప్పజెప్పాడు. సో తొలుత బ్యాటింగ్ చేసినటువంటి బంగ్లాదేశ్ జట్టు నిర్ణీత 50 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 236 పరుగులు చేసింది. 236 పరుగులు అంటే ఓ మాదిరి స్కోరే అని చెప్పాలి, ఇది భారీ స్కోరేమి కాదు. సో బంగ్లాదేశ్ ఇన్నింగ్స్లో కెప్టెన్ షాంటో 77 పరుగులతోటి టాప్ స్కోరర్గా నిలిచాడు. 110 బంతులు ఎదుర్కొన్నటువంటి షాంటో 9 ఫోర్లతోటి 77 పరుగులు చేశారు. ఆ తర్వాత జాకిర్ అలీ 55 బంతుల్లో 3 ఫోర్లు 1 సిక్సర్ తోటి 45 పరుగులు చేసి సెకండ్ టాప్ స్కోరర్గా నిలిస్తే, ఓపెనర్ టాంజిద్ హసన్ 24 బంతుల్లో 24 పరుగులు చేశాడు. ఇక ఆ తర్వాత రిషద్ హుస్సేన్ 25 బంతుల్లో 26 పరుగులు చేశారు. సో మొత్తంగా కెప్టెన్ షాంటో తప్ప బంగ్లాదేశ్ ఇన్నింగ్స్లో పెద్దగా ఎవరు కూడా కనీసము హాఫ్ సెంచరీ కూడా చేయలేకపోయారు. జాకర్ అలీ మాత్రం 45 పరుగులతోటి కాస్త పర్వాలేదనిపించాడు. ఇక న్యూజిలాండ్ బౌలర్లలో మిచెల్ బ్రాస్వెల్ అద్భుతమైనటువంటి బౌలింగ్ ప్రదర్శించాడు. 10 ఓవర్లలో కేవలం 26 పరుగులు మాత్రమే ఇచ్చి 4 కీలక వికెట్లు పడగొట్టాడు బ్రాస్వెల్. సో బ్రాస్వెల్కే ఈ మ్యాచ్లో player of the match award ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత విలియం ఓరూర్కి సైతం చక్కటి బౌలింగ్ చేశాడు. 10 ఓవర్లలో 48 పరుగులు ఇచ్చి 2 వికెట్లు పడగొట్టగా మ్యాట్ హెన్రీ, ఆ తర్వాత జెమిన్సన్ వీరిద్దరూ చెరొక వికెట్ తీయటం జరిగింది. ఆ తర్వాత 237 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి న్యూజిలాండ్ జట్టుకు తొలుత షాకుల మీద షాకులు తగిలాయి. ఓపెనర్ will young 6 బంతులు ఎదుర్కొని పరుగులేమీ చేయకుండా డక్అవుటే వెనుతిరిగితే, మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి స్టార్ బ్యాటర్ విలియమ్సన్ 4 బంతులు ఎదుర్కొని కేవలం 5 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. సో ఆ విధంగా న్యూజిలాండ్ జట్టు 15 పరుగులకే 2 కీలకమైనటువంటి వికెట్లు కోల్పోయి మరి కష్టాల్లో పడింది. సో ఆ దశలో Rachin Ravindra, ఇటీవల జరిగినటువంటి ట్రయాంగులర్ సిరీస్లో బాలు హెడ్కు తగలటంతో ఇంజూరీ అయ్యి మొదటి లీగ్ మ్యాచ్ ఆడలేదు. సో Rachin Ravindra ఈ మ్యాచ్లో బరిలోకి దిగడం జరిగింది. అద్భుతమైనటువంటి సెంచరీతోటి న్యూజిలాండ్ జట్టును ఆదుకున్నాడు. సో తను ఆడినటువంటి మొదటి మ్యాచ్లోనే, అంటే ఛాంపియన్స్ ట్రోఫీలో తన డెబ్యూట్ మ్యాచ్లోనే Rachin Ravindra అద్భుతమైనటువంటి సెంచరీ చేశాడు. వరల్డ్ కప్లో కూడా, ఇది వన్డే వరల్డ్ కప్లో కూడా Rachin Ravindra తొలి మ్యాచ్లోనే మరి సెంచరీ చేయడం జరిగింది. ఆ విధంగా ఐసీసీ వన్డే వరల్డ్ కప్లో, అదేవిధంగా ఛాంపియన్స్ ట్రోఫీలో డెబ్యూ మ్యాచ్లలోనే సెంచరీ చేసినటువంటి బ్యాటర్గా Rachin Ravindra రికార్డు సృష్టించాడు. Rachin Ravindra 105 బంతులు ఎదుర్కొని 12 ఫోర్లు ఒక సిక్సర్ తోటి 112 పరుగులు చేశాడు. ఇక ఆ తర్వాత న్యూజిలాండ్ బ్యాటర్లలో టామ్ లేథమ్ 76 బంతుల్లో 3 ఫోర్లతోటి 55 పరుగులు చేశారు. వీరిద్దరు కలిసి, అంటే Rachin Ravindra ఆ తర్వాత టామ్ లేథమ్, వీరిద్దరు కలిసి నాలుగో వికెట్కు 136 బంతుల్లోనే 129 పరుగులు జోడించి న్యూజిలాండ్ విజయానికి గట్టి పునాది వేశారు. వాస్తవానికి వీరి పార్ట్నర్షిప్, అంటే Rachin Ravindra టామ్ లేథమ్ పార్ట్నర్షిప్పే న్యూజిలాండ్ని విజయపథంలో నడిపాయి. చివరిలో Rachin Ravindra అవుట్ అయినప్పటికీ, టామ్ లేథమ్ రన్అట్ అయినప్పటికీ గ్లెన్ ఫిలిప్స్ అండ్ బ్రేస్వెల్ వీరిద్దరూ కలిసి న్యూజిలాండ్కు విజయాన్ని సాధించిపెట్టారు. గ్లెన్ ఫిలిప్స్ 21 పరుగులతోటి నాట్అవుట్గా నిలిస్తే బ్రాస్వెల్ 11 పరుగులతోటి నాట్అవుట్గా నిలిచాడు. దీంతో న్యూజిలాండ్ జట్టు 46.1 ఓవర్లలోనే 240 పరుగులు చేసి మరి 5 వికెట్ల తేడాతోటి ఘన విజయం సాధించింది. బంగ్లాదేశ్పై న్యూజిలాండ్ సాధించినటువంటి ఈ విజయంతో న్యూజిలాండ్ జట్టుతో పాటు ఇండియా జట్టు అధికారికంగా గ్రూప్ ఏ నుంచి సెమీఫైనల్స్కు చేరాయి. ఇక బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్ జట్లు అధికారికంగా సెమీస్ రేస్ నుంచి నిష్క్రమించాయి. న్యూజిలాండ్, ఇండియా, బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇప్పటివరకు ఈ నాలుగు జట్లు కూడా లీగ్ల దశలో 2-2 మ్యాచ్లు ఆడాయి. అయితే ఆడినటువంటి 2కి 2 మ్యాచ్లను గెలిచినటువంటి న్యూజిలాండ్, ఇండియా సెమీఫైనల్స్కు చేరితే ఆడిన 2 మ్యాచ్లలోనూ ఓడిపోయిన బంగ్లాదేశ్, పాకిస్తాన్ జట్లు ఇక ఇంటి ముఖం పట్టాయి. సో మళ్ళీ ఈ నాలుగు జట్లకి తలా ఒక మ్యాచ్ ఆడేది ఉంది. న్యూజిలాండ్ ఇండియా మధ్య ఒక మ్యాచ్ మరియు బంగ్లాదేశ్ పాకిస్తాన్ మధ్య మరొక మ్యాచ్ జరగబోతుంది. న్యూజిలాండ్ ఇండియా మధ్య జరిగేటటువంటి మ్యాచ్లో ఎవరు గెలిచినా కూడా వాళ్ళు గ్రూప్ ఏలో టాపర్గా నిలుస్తారు. సో మిగతా వారు రెండవ స్థానంలో ఉండి సెమీఫైనల్స్కి చేరుతారు. ఇక బంగ్లాదేశ్ పాకిస్తాన్ మధ్య జరిగేటటువంటి మ్యాచ్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఇద్దరు ఇంటికి పోవటం ఖాయమైంది. లీగ్ దశలో ఇప్పటివరకు 2 మ్యాచ్లు ఆడినటువంటి న్యూజిలాండ్ జట్టు రెండింటిలోనూ విజయం సాధించి 4 పాయింట్లతోటి టేబుల్ టాపర్గా ఉంది. ఇండియా కూడా 2 మ్యాచ్లు ఆడి 2 విజయాలు సాధించి మరి 4 పాయింట్లే సాధించినప్పటికీ న్యూజిలాండ్తో పోలిస్తే నెట్ రన్ రేట్లో కాస్త వెనుకబడి ఉన్నటువంటి ఇండియా రెండవ స్థానంలో ఉంది. సో నెట్ రన్ రేట్లో న్యూజిలాండ్ +0.86 ఉంటే ఇండియాది +0.64, అంటే నెట్ రన్ రేట్లో కాస్త ముందున్నటువంటి న్యూజిలాండ్ మరి టేబుల్ టాపర్గా ఉంటే ఇండియా సెకండ్ ప్లేస్లో ఉంది. ఇక బంగ్లాదేశ్ ఆశ్చర్యకంగా మూడో స్థానం ఉంది. అంటే బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ రెండు జట్లు కూడా ఆడిన 2 మ్యాచ్లలో ఓడిపోయినప్పటికీ నెట్ రన్ రేట్లో పాకిస్తాన్తో పోలిస్తే బంగ్లాదేశ్ కాస్త మెరుగుగా ఉండటంతో బంగ్లాదేశ్ -0.443 తోటి మూడవ స్థానంలో, పాకిస్తాను 2కి 2 మ్యాచ్లు ఓడిపోయి -1.087 తోటి మరి గ్రూప్ ఏ నుండి చివరి స్థానంలో ఉంది. సో ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఛాంపియన్స్ ట్రోఫీకి ఆతిథ్యం ఇస్తున్నటువంటి పాకిస్తాన్ జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభమైనటువంటి వారం రోజుల లోపే మరి ఇంటి ముఖం పట్టడం అనేది ఆ జట్టుకు తీరని శరాఘాతం, నిజంగా ఘోర అవమానంగా చెప్పుకోవచ్చు. ఛాంపియన్స్ ట్రోఫీని నిర్వహించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఇండియా పాకిస్తాన్కి ఆడటానికి రావడానికి నిరాకరించిన సందర్భంలో ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టి చివరికి దుబాయ్లో ఇండియాతోటి మ్యాచ్లు ఆడటానికి అంగీకరించి స్టేడియాలు రెడీ కాకపోవడంతో పలు విమర్శలు ఎదుర్కొని మొత్తానికి ఛాంపియన్స్ ట్రోఫీని నిర్వహిస్తున్నటువంటి పాకిస్తాన్ జట్టు ఆట తీరులో మాత్రము తీసికట్టుగా మరి నానాటికి తీసికట్టుగా మారిపోయి పాకిస్తాన్ ఇంటి ముఖం పట్టడం అనేది ఆ జట్టుకి, ఆ దేశానికి కూడా ఒక ఘోరమైనటువంటి అవమానంగా పరిగణించింది. సో మొత్తానికి ఛాంపియన్స్ ట్రోఫీలో గ్రూప్ ఏ నుంచి న్యూజిలాండ్, ఇండియా అధికారికంగా సెమీఫైనల్స్కు చేరాయి. బంగ్లాదేశ్, పాకిస్తాను అధికారికంగా సెమీస్ రేస్ నుంచి నిష్క్రమించాయి. ఇక గ్రూప్ బి నుంచి ఎవరెవరు సెమీఫైనల్స్కు చేరుతారనేది దాదాపుగా రేపు తేలిపోయేటటువంటి అవకాశం ఉంది. సో సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా జట్లు చెరొక విజయం సాధించి కాస్త ముందంజలో ఉన్నాయి. ఇక ఈ గ్రూప్ బి నుంచి రేపు జరగబోయేటటువంటి మ్యాచ్ అత్యంత కీలకమైనటువంటి మ్యాచ్. రేపు ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య మ్యాచ్ జరగబోతుంది. ఇప్పటికే ఆస్ట్రేలియా మరియు సౌత్ ఆఫ్రికా చెరొక విజయం సాధించి కాస్త ముందంజలో ఉన్నాయి. రేపు ఏ జట్టు అయితే గెలుస్తుందో ఆ జట్టు సెమీస్కు చేరే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి రేపు చాలా క్రూషియల్ మ్యాచ్ గ్రూప్ బి నుంచి జరగబోతుంది. ఎందుకంటే గ్రూప్ ఏ నుండి సెమీఫైనల్స్కు చేరే జట్లు ఏవైతే తేలిపోయిన నేపథ్యంలో గ్రూప్ బి నుంచి సెమీఫైనల్స్కు చేరేటువంటి జట్లు ఏవి అనేది రేపు కొంత కొంత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆస్ట్రేలియా గెలిస్తే ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా గెలిస్తే సౌత్ ఆఫ్రికా సెమీఫైనల్స్కు చేరుతాయి. కాబట్టి రేపు జరగబోయేటటువంటి మ్యాచ్ కూడా ఛాంపియన్స్ ట్రోఫీలో కీలకమైన మ్యాచ్గా చెప్పుకోవచ్చు.